ఇది నా ఫేవరెట్ మొక్క అని చెప్పొచ్చు. అప్పుడే త్రీ ఇయర్స్ నుంచి నా దగ్గరే ఉంటుంది ఇది. ఫోర్ ఇయర్స్ నుంచి, త్రీ ఇయర్స్ నుంచి కూడా కాదు, ఫోర్ ఇయర్స్ నుంచి నా దగ్గరే ఉంటుంది. ఈ కాయలు చూసారా, బాగా అప్పుడు మీద కొంచెం పెరిగినాయి. మళ్ళీ చూడండి పూత ఎలా వచ్చేసిందో ఒకసారి, ఎంత గుత్తు గుత్తుల కింద వచ్చేస్తున్నాయి చూసారా. హాయ్ అండి, నమస్తే, నేను Vijaya, welcome to Telugu garden vlog. ఈరోజు వీడియో ఏంటంటే అండి, అందరికీ యూస్ఫుల్ అయ్యేదే. ఎందుకంటే ఇలా మనకి చెట్టు నిండా నేరేడు చెట్టు అవనివ్వండి, ఏదైనా పూత దశలో ఉన్నప్పుడు వాటికి ఏదో ఒకటి బలంగా మన పోషకాలు ఇవ్వాలన్నమాట. బనానా fertilizer కానీ, లేదా మాగిపోయిన అంటిపళ్ళు కానీ, అలా మనం ఇదిగోండి ఇక్కడ చూడండి, మాగిపోయిన అంటిపళ్ళు మొదల్లో మన సాయిల్ మొదల్లో అది పెట్టామనుకోండి, అందులో ఉన్న స్వీట్నెస్కి మెగ్నీషియం, పొటాషియం అన్నీ అందుతాయి అన్నమాట. మొక్కకి కావాల్సిన పోషకాలు అంటిపండులో కూడా ఉంటాయి. అంటిపండు ఆకులు ఉంటాయి కదండి, వాటితో పాటు మనం కంపోస్ట్ చేసి పెట్టుకున్నా కూడా సాయిల్ చక్కగా ఉంటాయన్నమాట. ఇదిగోండి వస్తున్నాయి అంటే కొంచెం సాయిల్ మనకి తేమగా ఉన్నట్టుమాట. ఇదిగోండి ఈ పురుగు వస్తుంది కదా, ఇలా పురుగు వస్తున్నప్పుడు మొక్క కూడా కొంచెం చచ్చిపోయే ఛాన్స్ ఉంటుంది, వీక్గా అవడానికి ఛాన్స్ ఉంటుంది అన్నమాట. ఇలాంటప్పుడు ఏం చేయాలంటే మనకు కొంచెం వేపపిండి ఉంటుంది కదా, వేపపిండి వేసుకున్నామంటే చాలా వరకు ఇవి వెళ్ళిపోతాయి, ఆ స్మెల్కి ఘాటుకి ఉండవన్నమాట. అప్పుడప్పుడు మనం ఇలా తిరగేయాలండి. నేనైతే మొన్న సమ్మర్ వస్తుంది కదా అని చెప్పి ఆ ఎండిటాకులు అవి వేసాను కదా, ఆ తేమ ఉండడం వల్ల ఇవి చేరినాయన్నమాట. ఎప్పటికప్పుడు మన సాయిల్ చెక్ చేసుకుంటూ ఉండాలి, లేదంటే మొక్కలు ఉన్నట్టుండి ఎండిపోయినట్టు అయిపోయి చచ్చిపోతూ ఉంటాయి. ఒక్కొక్కసారి ఏంటంటే వాటర్ ఎక్కువైంది అనుకోండి, మొత్తం ఆకంతా రాలిపోతుంది. ఎండ లేకపోయినా ఇంకా మనం డైలీ వేసే మొక్కలకి వేసేస్తూ ఉంటాం కదా నీళ్ళు, అలా వేసేస్తున్నప్పుడు మొక్క డల్ అయిపోతుంది. ఇదిగోండి ఇక్కడ చూస్తే చాలా ఉన్నాయి. ఇప్పుడు ఈ వీటి కోసం నేను ఇప్పుడు అసలు మామూలుగా వచ్చాను, వీటికి ఏదైనా కంపోస్ట్ ఇద్దాము అంటే పిందుల మీద ఉంది కదా చెట్టు అంతా, తెల్ల నేరేడు చెట్టు అని చూస్తే నాకు అర్థమవుతుంది అనమాట, తేమ ఎక్కువగా ఉంది. నేను ఇదిగోండి పైకి కిందకి కొంచెం తిరిగేస్తున్నాను అనమాట. సాయిల్ చూసారా ఎంత గుల్లగా ఉందో, ఒకసారి ఇదంతా తిరిగేసేస్తాను. ఇదిగోండి చూసారా ఎన్ని ఉన్నాయో పురుగులు. ఇవి ఉన్నాయంటే ఖచ్చితంగా మన మొక్క కొంచెం తేడా వస్తున్నట్టే. కంపల్సరీ మనం చెక్ చేసుకుంటూ ఉండాలండి సాయిల్ని ఎప్పుడు కూడా. కొంచెం మనం ఏం చేయాలంటే వేపపిండి వేసుకోవాలన్నమాట. నేను తెప్పించేసుకుంటాను ఇన్ని కేజీలని బస్తా. మనకి సంవత్సరానికి ఒక రెండు మూడు సార్లు వేసుకుంటే సరిపోతుంది సాయిల్లో. ఇలా కుండీలో పెట్టిన మొక్కలకి పై పైన కూడా వేసుకోవచ్చు. ఇలా గుల్ల చేసుకుంటూ ఉంటే లోపలికంటే నీళ్ళు వెళ్తాయి అన్నమాట. ఇదిగోండి ఉదయం వచ్చి నీళ్ళు అవి పట్టానమాట. కానీ ఇవి బాగా కనపడుతున్నాయి కాబట్టి వీటికి కూడా మనం కొంచెం వేపపిండి కానీ కొద్దిగా ట్రైకోటర్మా ఇలాంటివి వేసామంటే ఇదిగోండి ఇలా పుచ్చినవి అన్నీ కూడా పోతాయన్నమాట. చిన్ని చిన్ని మిడతల బుల్లి మాట, పురుగులు మాట, మిడతలు కూడా కాదు. ఇవి ఎక్కువ సాయిల్ మట్టిలో అవి ఎక్కువ ఉంటాయి, నేలలోని తేమ ఉన్న చోట. వీటిని చూసారా బాగా ఎక్కువ ఉన్నాయి. ఇప్పుడు నేను ఏం చేస్తున్నానంటే కొద్దిగా ఎగ్ షెల్స్ పొడి. ఇది ఎగ్ షెల్స్ పొడి అంటే మామూలుగా ఉడకబెట్టుకున్న కోడిగుడ్లు షెల్స్ ఉంటాయి కదండి, అవి కాదన్నమాట. ఆమ్లెట్ వేసుకున్న కోడిగుడ్డు ఉక్కురు పొడుచుకున్నప్పుడు ఆ గుల్లలు ఉంటాయి కదా, గుల్లల్లో లైట్గా ఎగ్ ఉంటుందన్నమాట. అది అలాగే పొడి చేసి పెట్టుకోవడం వల్ల కాల్షియం అందుతుందండి మొక్కకైతేని. ఆ షెల్స్ పొడి ఉంటుంది కదా, దానివల్ల ఏంటంటే ప్లాంట్కి బాగా ఈల్డ్ అనేది వచ్చినప్పుడు కొంచెం బాగా పెరుగుతుంది అన్నమాట కాయలు అయ్యిని. ఇలా వేసేస్తున్నాను, గుల్లగుల్లగానే ఉంచుతున్నాను, ఎందుకంటే చెట్టు పెద్దదైంది కదా, మొదలకు వచ్చేసరికి ఏమవుతుందంటే తేమ ఉంటుందన్నమాట. ఈ తేమ ఉండి ఏమవుతుందంటే మనం డైలీ వాటర్ పట్టడం కొంచెం ఈ చల్లదనానికి పురుగులన్నీ చేరుతున్నాయి, మనం కొంచెం చూసుకుంటూ ఉండాలి. మొత్తం నేను వేసేస్తున్నానండి. ఇంకొకటి ఏంటంటే మనకి ఎప్పుడైనా సరే ఆకు మొత్తం అంతా రాల్చేసుకుని చెట్టు ఉంది అనుకుంటే అది మొక్క ఏ పరిస్థితిలో ఉన్నదో ఒకసారి సాయిల్ మనం చెక్ చేసుకోవాలి. పొడి బారిపోయిందా లేకపోతే నీరు ఎక్కువ ఉందా అన్నది ఈ రెండు టూ పాయింట్స్ చూసుకోండి. నీరు ఎక్కువగా ఉంది అంటే నీళ్ళు ఇవ్వడం మానేసేయండి. ఒక వారం రోజులు అది ఎరగెండిపోయేదాకా కూడా ఉంచేయచ్చు. మొక్క ఇంకా ఆకంతా రాలిపోయి మొక్క మోడులో ఉన్నా అది చచ్చిపోద్దేమో అని భయపడకుండా ఒకవేళ ఆకు రాలిపోయి మొత్తం మోడు చెట్లో ఉంటే కనుక ఒక వారం రోజులు నీళ్ళు ఇవ్వకుండా చూడండి. తర్వాత మనం లైట్ లైట్గా ఇచ్చుకుంటూ ఉండాలి, ఎక్కువ ఇవ్వకూడదు. అప్పుడు ఆ తేమకి కొంచెం కొంచెం చిగుర్లు వచ్చే ఛాన్స్ ఉంటుంది. అలా నాకు కొన్ని plants, అందులో ఇది కూడా, ఇది నీళ్ళలో పెట్టేయడం, డైలీ నేను సాయిల్లో అదే డైలీ వాటర్ పోసేయడం, ఆకంతా రాల్చేసి మోడైపోయిన మొక్క మాట ఇది. లాస్ట్ ఇయర్ ఎందుకో కాయలేదు, ఈ సంవత్సరం బాగానే కాసిందనుకోవాలి నేనైతేని. కానీ ఇప్పుడు కూడా నాకు కాయలు పెద్దగా ఏం కనిపించట్లేదు, అంటే పెరగడంలో చూడాలండి. దీనికి ఇంకా ఏమన్నా ఫెర్టిలైజర్స్ ఉంటే ఇస్తూ ఉంటాను. మీకు తెలుసు కదా, ఇప్పుడు నేను ఎగ్ షెల్స్ పొడేసాను కదా, అలాగే ఎగ్ ఆయిల్ కూడా, అది కూడా మంచిగా అంటే చేప కడిగిన నీళ్ళు కానీ మాంసం కడిగిన నీళ్ళు, వెజ్ వాళ్ళు అనుకోండి ఇలాగ షెల్స్ పొడి అది మీరు ముట్టుకోరు అనుకుంటే కనుక మీరు ఏం చేస్తారంటే మిల్క్ ఉంటుంది కదా, మిల్క్ కూడా ఆవు పాలు ఉన్నాయనుకోండి వన్ is to ten రూపంలో మొక్కకి సాయిల్లో వేసుకోవచ్చు. వన్ is to ten రూపంలో ఆవు పాలు కూడా, అలా కూడా కాల్షియం అందుతుంది. లేదంటే అంటిపళ్ళు, వెజ్ వాళ్ళకి అంటిపళ్ళు జ్యూస్ కానీ లేదంటే మాగిపోయిన అంటిపళ్ళు మొదల్లో వేసేయడం కానీ అలా చేసినా కూడా మీకు మొక్క బాగా పెరుగుతుంది. ఇప్పుడు నేను చూపించిన పురుగులు ఉన్నాయి కదా, అవి ఎక్కువ ఉన్నాయి అంటే మనకు ఖచ్చితంగా కేర్ తీసుకోవాల్సిందండి. అది కొంచెం రెండు రోజులైనా మూడు రోజులైనా ఆరబెట్టేసి, అంటే వాటర్ పోయకుండా ఇలా ఉన్న చిన్న చిన్న పురుగులు ఉన్నాయి కదండి, వాటికి కొంచెం వేపపిండి అది వేసేసి బాగా కలిపేసి ఉంచేస్తే ఆ స్మెల్కి బయటకు పోతాయి, ఉండలేవు. లేదా వేప ఆకులు తెచ్చి మీరు పైన ఒక లేయర్ కింద వేసుకున్నా సరే మీకు బాగానే ఉంటుంది. ఎందుకంటే కంపో అంటే కంపోస్ట్ అయిపోతుంది. అలాగే మనకి సమ్మర్లో వాటికి ఒక బెడ్ లాగా పైన రెడీ అయి ఉంటుంది. అదొకటి మీరు చేసుకుంటే యూస్ఫుల్ అవుతుంది. ఇంకొక విషయం ఏంటంటే ఇప్పుడు ఈ ఎగ్షెల్స్ ఇలాగా కాయలున్న వాటికి పూతున్న వాటికే కాదు, గులాబీ మొక్కలకు కూడా చాలా బాగా ఉపయోగపడుతుంది. చిన్నప్పటి నుంచి ఇవి అమ్మాలు చెప్పి అంటే అమ్మాలు చెప్పిన టిప్స్ అనుకోండి ఇవి, అవి మీతో నేను షేర్ చేసుకుంటున్నాను. ఇందులో ఇప్పుడు ఇంకొంచెం మిగతాది ఉంది కదా, కొన్ని మొక్కలు ఉన్నాయి, వాటికి కూడా నేను వేస్తాను. ప్రజెంట్ అయితే plant ఇలా ఉంది, అప్పుడే కాయ తెల్లగా కనబడిపోతుంది. నాకు అంటే కొంచెం పెద్దగా అయ్యేదాకా తెల్లబడవు, కొంచెం అప్పుడు అనిపించింది మొక్క మొత్తం మీద డల్ అవుతుందన్నమాట plant. చూడాలి, దీనికి కూడా కేర్ తీసుకుంటానండి. నేను తీసుకుని మీకు చెప్తూ ఉంటాను టిప్స్ కింద, మీకు యూస్ఫుల్ అవుతుందని. చాలామంది ఇదిగోండి ఇలా లోతైన కంటైనర్ తీసుకున్నప్పుడు మీరు హోల్స్ ఈ టబ్బుకు కూడా పెట్టుకుంటే, ఒక్క నిమిషం, ఈ టబ్బు ఉంది కదండి, మనం అడుగును పెడుతున్నాం కదా హోల్స్, అడుగునే కాకుండా ఇక్కడ ఇక్కడ సైడ్ని కూడా అక్కడక్కడ మనం హోల్స్ పెడితే గాలి వెళ్తుంది అన్నమాట. ఆ రూట్ అనేది గాలి వెళ్ళడం వల్ల కొంచెం మొక్క కూడా బాగుంటుంది. మనకేంటంటే జిగురుగా తేమ అది లాస్ట్ ఉండిపోద్ది కదా, ఇలా లోతైన కంటైనర్లో అడుగుని ఎలా లేదన్నా వాటర్ అనేది ఉండిపోతుంది. మనం పైన పోస్తూ ఉంటాం, లోపలికి వెళ్ళిపోతూ ఉంటుంది, మనకి కనబడదు. ఈ పైనే చూస్తాం, టూ ఇంచెస్ పైనే చూస్తాం, లోపల ఎలా ఉంటుందో అనేది మనకు తెలియదు. కాబట్టి మీరు ఖచ్చితంగా ఈ టబ్బులకి ఇక్కడిక్కడిక్కడ హోల్స్ పెట్టుకుంటే గాలి వెళ్ళి ఆ తేమ కూడా కొంచెం డ్రై అవడానికి ఉంటుంది అన్నమాట, ఆరడానికి ఉంటుంది. వేసిన నీళ్ళు వేసినట్టు ఉండిపోకుండా మనకి చక్కగా మొక్క అయితే గ్రోత్ కనబడుతూ ఉంటుంది. ఆ టిప్ అంటే ఇప్పుడు నేను పెట్టలేదు, నేను ఇప్పుడు అదే అనుకుంటున్నాను. ఏ టబ్స్ అని ఇప్పుడు నేను స్టార్ట్ చేసిన తర్వాత మళ్ళీ ఏమైనా కొత్త మొక్కలు పెడతాను కదా, ఖచ్చితంగా చుట్టూరు కూడా ఒక చుక్క చుక్క కింద హోల్స్ కింద పెట్టేసుకోవాలండి. ఫంగస్ రావడం కానీ, ఆ మొక్కలు నాకు గ్రో బ్యాగ్లో పెరిగినాయి, చాలా హెల్దీగా పెరిగినాయి అండి. మనం బ్లాక్ టబ్బుల్లో కూడా పెంచుకుంటున్నాం, ఎందుకంటే ఒక స్టాండర్డ్గా ఉంటాయి, ఇంకా రీపాటింగ్ చేయక్కర్లేదు, అలా పడుంటాయి సాయిల్ అది అని చెప్పేసి అనుకుంటున్నాం. కానీ ఏమవుతుందంటే అడుగునే కన్నం పెట్టడం వల్ల వాటర్ వెళ్ళిపోతుంది, ఎక్కడొక్కడ వాటికి గాలి అది వెళ్లకుండా బంధించేసినట్టు ఉంటుంది. అదే నేల మీద అనుకోండి, వాటికి ఫ్రీడమ్, మొక్కకి రూట్స్ ఫ్రీడమ్గా అంటే పైకి కాలుతుంది, అది పైకి గాలి అంటే మొత్తం సొచ్చుకుంటే వెళ్ళిపోతుంది కదా దానికి నచ్చిన ప్లేస్కి. మనమేమో ఇందులోనే ఉంచేయడం వల్ల ఉక్కుపోయినట్టు అయిపోతుంది అనమాట. కాబట్టి గాలి ఎప్పుడు ఉండాలి, మొక్కకి గాలి కూడా తగలాలి ఏరుకదిని. కాబట్టి మీరు పక్కన ఇలాగ టబ్బు చుట్టూరు హోల్స్ పెట్టుకుని అడుగును కూడా హోల్స్ పెట్టండి. అంతేగాని నీళ్ళు పోసిన వెంటనే బయటకు వెళ్ళిపోతాయేమో, సాయిల్ తడదేమో అలాంటిది ఏం పెట్టుకోవద్దు. మీరు కలుపుకుని సాయిల్ కోకోపీట్ కలుపుకున్నా లేకుండా మామూలు సాయిల్లో కలుపుకున్నా కూడా మనకి ఇది ఉపయోగపడుతుంది. నేను చెప్పింది ఈ టిప్ మీరు ఫాలో అవ్వండి, మీకు చాలా బెస్ట్ రిజల్ట్స్ అయితే కనబడతాయి అన్నమాట. నారింజ చెట్టు అనగానే నారింజ చెట్లు చాలా రకాలు ఉన్నాయి. స్వీట్ నారింజ ఉంది, లేదంటే మేమైతే వడ్లమూడి నారింజ అని కూడా అంటాము. అంటే దాని పేర్లు ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్క రకం ఉంటాయి. అంటే పెద్దగా ఉంటుంది అది, మంచి ఆరెంజ్ కలర్ వచ్చిన తర్వాత కోసుకుని తింటే చాలా తీయగా బాగుంటుంది తొనలో ఒలుచుకుని తింటే. అలాగే ఇది మామూలు నారింజ అండి. ఇది నా ఫేవరెట్ మొక్క అని చెప్పొచ్చు. అప్పుడే త్రీ ఇయర్స్ నుంచి నా దగ్గరే ఉంటుంది ఇది, ఫోర్ ఇయర్స్ నుంచి, త్రీ ఇయర్స్ నుంచి కూడా కాదు, ఫోర్ ఇయర్స్ నుంచి నా దగ్గరే ఉంటుంది. ఈ కాయలు చూసారా, బాగా అప్పుడు మే కొంచెం పెరిగినాయి. మళ్ళీ చూడండి పూత ఎలా వచ్చేసిందో ఒకసారి, ఎంత గుత్తు గుత్తుల కింద వచ్చేస్తున్నాయి చూసారా. ఇలా మీకు కూడా కాయాలి అంటే కనుక మీరు పంచగవ్య ఇచ్చారనుకోండి, మొక్క బాగా పెరుగుతుంది. మనం ఎప్పుడు కూడా plant వేరనేది ఏ ఫంగస్ రాకుండా ఆ వేరు చాలా హెల్తీగా పెరుగుతుంది అనుకోండి, ఆటోమేటిక్గా మొక్క గ్రోత్ అయిపోతుంది. ఇదిగోండి ఇలాగే మనం ఈల్డ్ అనేది తీసుకుంటాం అన్నమాట.
సక్సెస్ఫుల్గానే. ఇప్పుడైతే అసలు పాపం వాటికి ఇది గ్యాప్ తీసుకోకుండా పాపం అలా వస్తూనే ఉంటుంది. నాకు కొంచెం భయం వేస్తూ ఉంటుంది, ఇలా నిత్యం కాసేస్తుంది కదా గ్యాప్ లేకుండా మొక్క సడన్గా డల్ అయిపోతూ ఉంటుందని. కానీ చనిపోయే ఛాన్స్ కూడా ఉంటుంది. కొన్ని కొన్ని మొక్కలు ఎప్పుడు కూడా బాగా ఎక్కువ కాసేసినా కూడానండి ప్లాంట్ డల్ అవ్వడం, నీరసం పడిపోవడం ఇలా ఉంటుందన్నమాట. అంటే మొక్క నీరసం పడిపోవడం ఏంటని అనుకోవచ్చు మీరు. మనం పెంచుతున్నప్పుడు వాటిని మనం ఎంతో ప్రాణంగా ఇష్టంగా పెంచుతాం కదా, వాటిని ట్రీట్ చేసేటప్పుడు కూడా మన పిల్లల్ని ఎలా ట్రీట్ చేస్తామో అలా ట్రీట్ చేస్తేనే మనం మొక్కల్ని సక్సెస్ఫుల్గా పెంచగలమండి. ఇదిగోండి ఇక్కడ కూడా అక్కడక్కడ నాకు ఒక్కొక్కటి ఇది తగులుతుంది, అంటే తేమ ఉన్నట్టే. ఈ మనం ఎక్కువ సంవత్సరాల నుంచి plants ఎప్పటి నుంచో పెంచుతున్నాం అనుకోండి, అందులోని మనకి కొన్ని ఫంగస్ అంటే పురుగులు పా అంటే పాతపడి కొద్దీ కొంచెం మొక్క సా అంటే మట్టి యొక్క సారం తగ్గి తగ్గుతుంది అనుకోండి, ఏ ఒకటి ఇంకా జాగ్రత్త ఉంటాయన్నమాట. మట్టి స్ట్రాంగ్గా ఉండాలి, నీరు ఎక్కువ పెట్టకూడదు, సాయిల్ ఎప్పుడు కూడా కొంచెం పొడిబారినట్టు ఉంటేనే మనకి మొక్కకి బెస్ట్ అని చెప్తాను నేను. నీళ్ళు పట్టినప్పుడు పీల్చేసి దిగిపోవాలి నీళ్ళు, అంతే. తేమ ఉంటే సరిపోతుంది. దీని రూట్ చూసారా, మనకి నేలలో అన్నా కుండీలో అన్నా పైకి కొన్ని వస్తాయి, కొన్ని ఏమో మదర్ రూట్స్ ఏమో లోపల ఉంటాయన్నమాట. ఫుడ్ తీసుకుని ఎక్కువ పైన ఇలా చిన్న ఏర్ల ద్వారానే అవి ఎక్కువ ఫుడ్ తీసుకుంటాయండి. ఏ ప్లాంట్ అయినా సరే మనకి తేమ ఉందంటే రకరకాల పురుగులు చేరిపోతూ ఉంటాయి, మొక్క కూడా డల్ అవుతూ ఉంటుంది. కాబట్టి మనం ఆరేటట్టుగా చూసుకొని ఎప్పటికప్పుడు గుల్ల చేయాలన్నమాట. నేను ఇప్పుడు ఈ సాయిల్ని కూడా గుల్ల చేస్తాను. అది ఎలా ఎర్త్వామ్స్ కూడా ఉండాలండి మన సాయిల్లో ఖచ్చితంగానే. అవి ఉంటే సాయిల్ గుల్ల అవుతూ ఉంటుంది. తక్కువ ఉన్నాయనుకోండి మనకి మొక్క పోషకాలు కూడా కొంచెం అంటే తక్కువగా లభిస్తాయన్నమాట మొక్కకి. మనకి ఎక్కువగా ఇవి ఉంటేనే మంచిది. ఎర్త్వామ్స్ ఉంటేనే అటు ఇటు గిరగిరా తిరిగేసవి సాయిల్ని గుల్ల చేసేసి మనం వేసే కంపోస్ట్లు ఫుడ్ ఇవన్నీ ఇష్టంగా తీసుకుంటాయి అన్నమాట అవి. వాటికి మళ్ళీ తేమ ఉండాలి ఖచ్చితంగా. చూసారా వాటర్ పొద్దుటే పోయడం వల్ల ఇలాగా ముద్దలా ఉంది కొంచెం సాయిల్ తడిగా.
అదేంటమ్మా ఇందాకడేమో తడి ఉండాలంటున్నావు, తడి ఉండకూడదు అంటున్నావు, ఇప్పుడేమో తేమ ఉండాలంటున్నావు.
అంటే నీకు అర్థం అవ్వాలంటే ముద్దలా ఉందనుకో, ఇలా పట్టుకుంటుంటే మనకు అంటుకుంటుంది అనుకో, బాగా ఎక్కువగా ఇలా జిగురు జిగురుగా ఉందంటే అది బాగా వాటర్ ఎక్కువైనట్టు. పొడుపులాడితే కొంచెం తడి లైట్గా తగులుతుంది అనుకో అది తేమగా ఉన్నట్టు. అలా మనం చెక్ చేసుకుంటేనే తేమగా ఉంటేనే అవి ఎర్త్వామ్స్ ఉంటాయి, లేదనుకో అవి బయటకు వచ్చేయడం లేకపోతే అందులోనూ పోవడం అలా జరుగుతుంది అనమాట. అంటే ఇప్పుడు నేనేం చెప్తున్నానంటే మన ఫ్యామిలీ మెంబర్స్కి ఉండాలి సాయిల్లో తేమ అనేది ఉండాలి, తడి అనేది ఉండాలి, ఎక్కువ ఉండకూడదు. ఏదైనా సరే ఓవర్ అయ్యిందంటే ఇంకా అది ఎర్త్వామ్స్ బయటకు వచ్చేస్తే వర్షం నీళ్ళు చూడు ఉక్కిరి ఉక్కిరి అయిపోయి పై నుంచి బయటపడిపోతాయి కదా, నువ్వు చూస్తావు కదా సాయి.
ఉమ్, తెలుసు.
అలాగా అవి బయట పడకుండా ఉండాలంటే వాటికి రక్షణగా ఏదో ఒకటి మన వర్షాకాలం వచ్చినప్పుడు ఏదైనా కుండి పెట్టామనుకో, ఆ కుండి కిందకు చేరిపోయి ఉంటాయి. మన కుండి తీయగానే పైన ఉంటాయి, అంటే ఆక్సిజన్ బయ పైనుండి తీసుకుంటాయి అన్నమాట.
ఉమ్.
అలా వాటికి చూసుకుంటూ ఉండాలి. వ్యర్థ కూడా మనం ఆర్గానిక్ ఫార్మింగ్లో అవి కూడా ప్రధాన పాత్ర పోషిస్తాయి కదా. మరి ఖచ్చితంగా మనకి మొక్కల్లోకి అవి కూడా ఉండాలి. కుండీలో పెంచుతున్నాం కాబట్టి నేల మీద అయితే ఆటోమేటిక్గా అయ్యే పుచ్చితే ఒక సైకిల్లా జరుగుతుంది. నేల మీద అనుకో ఎండుటాకులు అవి ఉంటాయి కాబట్టి కంపోస్ట్ అయిపోయి అదే బలం తీసుకుంటూ ఉంటుంది మొక్కకి. మన నేలలో ఉన్న మొక్కలకి పెద్ద ఏమి ఇచ్చినా ఇవ్వకపోయినా బాగానే కాస్తాయి. కింద మన పంపర్ పనస చెట్టు చూడు నిత్యం ఎలా కాస్తుందో. కుండీలో అలా కాదు. ఇదిగోండి ఇలా ఎండుటాకులు వేసాను నేను సమ్మర్ అని చెప్పేసి. మనం వాటర్ కూడా కరెక్ట్గా దిగుతుందో లేదో చెక్ చేసుకోండి. ఫెర్టిలైజర్కి వచ్చేసరికి నేను ఇప్పుడు కాయలు అవి ఎక్కువ ఉన్నాయి కదా వాటి కోసం అని చెప్పేసి ఇదిగోండి ఇలా కొంచెం కాల్షియం అందుతుందని, లేదంటే బోన్ మీల్ కూడా ఇవ్వండి. బోన్ మీల్ కూడా మీకు మంచి బోన్ మీల్ దొరికితే కనుక మంచిది. అంటే మార్కెట్లో వస్తున్నాయి చాలా రకాల బ్రాండ్స్ ఉంటున్నాయి. మీరు ఒకసారి ఒక బ్రాండ్ ఒక బ్రాండ్ ఆర్డర్ చేసుకున్నారనుకోండి, అది మీకు బాగుందనుకోండి, అదే కంటిన్యూ చేయండి. మేము ఏదో చెప్పామని ఎవరేదో చెప్పారని అలా కాదు, మీకు రిజల్ట్ తెలుస్తుంది. ఓ బోన్ మీల్ వేయడం వల్ల అది కల్తీదా లేకపోతే మొక్క వేయగానే మొక్క బాగుందా, గ్రోతింగ్ బాగుందా అని ఒకసారి చెక్ చేసుకున్నారనుకోండి, మీకు చక్కగా ఈల్డ్ కూడా తీసుకుంటారు. ఇప్పుడు చూడండి కాయలు ఎన్ని గుత్తు గుత్తుల కింద వస్తున్నాయో. నేను ఇలాంటి ముందు కొంచెం బోన్ మీల్ ఇచ్చుకున్నాను. అలాగే బనానా fertilizer కూడా నేను రసం పిండేసి జ్యూస్ కింద చేసేసి అది కూడా మొక్కల్లో వేసాను. పెరగడానికి కాయలు వచ్చిన తర్వాత వదిలేయకూడదు, పెరగాలి. పూత వచ్చిన తర్వాత వాటరింగ్ అనేది కొంచెం తగ్గించుకోండి, పూత రాలకుండా ఉంటుంది. ఇదిగోండి ఇలా నేను మొత్తం కలిపేసి గుల్ల చేసేసి ఇలా ఎండకి శుభ్రంగా ఆరబెట్టేస్తున్నాను. కొందరికి నీడది అంటే ఒక్కొక్కసారి మబ్బు మేఘాల మీద ఉందనుకోండి, అలాంటప్పుడు ఓ రోజు మీరు నీళ్ళు ఇవ్వకపోవడమే మంచిది మాట. ఇప్పుడు మిగతాది పూల మొక్కలకి ఇవ్వాలి, పూల మొక్కలకి ఇస్తాను, నడిచేయండి. గులాబీ మొక్కలండి. గులాబీ మొక్కలకి నాకు తెలిసి నా చిన్నప్పటి నుంచి కూడా నేను చాలా బాగా పెంచేదాన్ని. ఇంటి దగ్గర నేలలో వేసి పెంచేవాళ్ళం మొక్కలనైతేని. ఎక్కువ నేను ఇచ్చే ఫెర్టిలైజర్స్ ఏంటంటే అమ్మ చెప్పిన బియ్యం కడిగిన నీళ్ళు, చికెన్ కడిగిన నీళ్ళు, చేప కడిగిన నీళ్ళు, పొయ్యిలో బూడిదొస్తే బూడిద అక్కడ అందులో మొక్కల్లో వేసేమండం. ఇలా మనకి తెలియకుండానే చాలా వరకు నేను అలా పెంచేదాన్ని. చెట్టు నిండా గులాబీ పూలు అయితే ఉండేమాట, పెద్ద మొక్క అయ్యి. ఇప్పటికీ కూడా మనకి కాలువ గట్టు పక్కన అది చాలా మంది పెంచుకుంటూ ఉంటారు అన్నమాట. ఎంత బాగా పెరిగి పువ్వులు బాగా వస్తాయండి. మన కుండీలో పెంచుతున్నాం కదా, కాబట్టి వాటికి ఏదో ఒకటి పోషకాలు ఇస్తూ ఉండాలి. ఈ ఎక్షల్స్ పొడే కాదండి, మీరు మీకు ఇంకా చాలా చెప్పాను. వర్మీ కంపోస్ట్ ఉందనుకోండి, వర్మీ కంపోస్ట్ వేసుకోండి. పంచగవ్య, పంచగవ్య అయితే చాలా బాగా పనిచేస్తుంది. చాలా మంది మొక్కలు పచ్చగా ఉండట్లేదండి, మీ మొక్కలు గ్రీనరీగా చాలా బాగుంటున్నాయి అని చెప్పేసి అంటున్నారు. అదిగోండి ఇక్కడ చూడండి, నేను చూడలేదు, బార్బడి చెర్రీ ఎంత బాగా అయిపోయిందో రంగు, ఇప్పుడే చూసాను, కోద్దాము. అయితే అండి ఇప్పుడు మీరు ఏంటంటే ఇంత పచ్చగా మీకు ఉండాలి మొక్క అంటే ఎక్కువ నత్రజని ఉండాలి, అంటే సాయిల్ నైట్రోజన్ ఎక్కువ ఉండాలి. అలా ఉండాలన్నా పంచగవ్య కూడా మనం ఇచ్చుకుంటూ ఉంటే దాంట్లో రూట్కి నిమటో అంటే ఈ నిమటోడ్స్ ఉంటాయి కదా, అందులో మంచి ఉంటే చెడి ఉంటాయి, కొన్ని చెడి పోతాయి అన్నమాట. అది పంచగవ్య ఇచ్చుకోవడం వల్ల సాయిల్ కూడా గుల్లగా అవుతుంది, సాయిల్ గుల్ల అవుతూ ఉంటుందండి. అందులో మనం అన్నీ కలుపుతాం కదా, కళ్ళని, బొండ నీళ్ళని, ఇవన్నీ కలపడం వల్ల సాయిల్ గుల్లగా అవుతుంది. అప్పుడు మొక్క రూట్ అనేది ఈజీగా లోపలికి వెళ్తూ ఉంటుంది, చక్కగా ఫుడ్ రెడీ చేసుకుంటుంది దాని ఫుడ్ అది. చక్కగా ఫుడ్ రెడీ చేసుకుంటే ఇంకేముంది, ఆకులు రెపరెపలుగా పెరుగుతాయి, పూత వస్తుంది, కాయలు వస్తాయి. కొంచెం వాటర్ ఎక్కువైంది అనుకోండి, ఆ వచ్చిన పూత రాలిపోవడం కూడా జరుగుతుంది అన్నమాట.
నాకు కూడా కొన్ని కొన్ని మొక్కలు పోతూ ఉంటాయి. ఆ మిస్టేక్ నేను గమనించి మళ్ళీ ఆ తప్పు నేను చేయకుండా చూసుకుంటూ ఉంటాను అనమాట. మీరు పంచగవ్య కూడా వాడండి, బాగా యూస్ఫుల్ అవుతుంది. మీరు చేసుకోండి, బయట దొరుకుతున్నాయి కానీ అవి ఎంతవరకు పనిచేస్తాయో తెలీదు. క్వాలిటీగా మనం చేసుకున్నాం అనుకోండి, ఒక ఆరు మాసాల దాకా హ్యాపీగా వాడుకోవచ్చు. బయట అంత కాస్ట్ పెట్టే బదులు ఒక వెయ్యి రూపాయలు అవుతుంది ఖర్చు, వెయ్యి లేదా పదిహేను వందలు అవుతుంది పంచగవ్య చేసుకోవడానికి, ఆ కాస్ట్ అయితే అవుతుంది. ఈజీ, ఆవు పేడ దొరుకుతుంది కాబట్టి ఆవు నెయ్యి ఇవన్నీ కలిపి చేసుకోండి. నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ అంతా కూడా మీకు షేర్ చేసుకున్నాను. మీకు ఎలా అనిపించింది ఈ వీడియో, యూస్ఫుల్ అయిందా లేదా నాకు కామెంట్ ద్వారా చెప్పండి. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్లో పెట్టండి, నేను క్లియర్ చేస్తాను. మీకు ఈ వీడియో నచ్చుతుంది అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.